నమస్తే, ప్రస్తుతం మనతో పాటు ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు. సో ప్రధానంగా హలో బీసీ చలో ఢిల్లీ అనే నినాదం ఇచ్చారు. సో మాట్లాడడం ఎందుకు ఇచ్చారు? సో చెప్పండి సార్, ఎందుకు హలో హలో బీసీ చలో ఢిల్లీ అనే పిలుపు ఎందుకు?
బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు రాక డెబ్బై ఆరేళ్ల నుంచి రాజ్యాంగబద్ధమైన హక్కులు కలిగి ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం లోపల ప్రతి కులానికి, ప్రతి వర్గానికి వారి జనాభా ప్రకారం వారికి విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో వాటా లభించాలి. డెబ్బై ఆరేళ్ల తర్వాత కూడా బీసీలకు వాటా లేదు. అందుకే ఈ వాటా లభించాలంటే ప్రజాభిప్రాయాన్ని పెంచాలి, ప్రజా ఐకమత్యాన్ని పెంచాలి, కాన్సెన్సస్ ఏకాభిప్రాయంకి రావాలి. ఇవన్నీ రావాలంటే సెమినార్లు, మీటింగులు, బహిరంగ సభలు జరగాలి. అందుకే మేధావులు, అన్ని రాష్ట్రాలలో ఎంపీలు అందరం కలిసి ఒక సెమినార్ ఏర్పాటు చేసి బీసీలకు కావాల్సిన మెయిన్గా పార్లమెంట్లో బీసీ బిల్లు, కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ, బీసీలకు విద్యా రంగం లోపల స్కాలర్షిప్లు, ఫీజులు, గురుకుల పాఠశాలలు దేశం మనతో కొట్లాడి కొట్లాడి పెట్టించిన దేశమంతటా పెట్టిస్తామని ప్లాన్ చేస్తున్నాం. అందుకే దీని మీద అన్ని రాష్ట్రాల నుంచి ప్రతినిధులు పిలిపించి జాతీయ స్థాయి సెమినార్ చేసి కేంద్ర ప్రభుత్వంకి నివేదిస్తాం.
సో మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా సో బీసీ అని ఓబీసీ అని చెప్పి చెప్తా ఉంటారు. అలాగే మీరు ఒకసారి కలిసినప్పుడు మీరు కొట్లాడడం మేము చూసుకుంటామని చెప్పేసి చెప్పిన సందర్భంలో సో మీరు మరి నరేంద్ర మోదీ గారి దగ్గరికి ప్రతిపాదన తీసుకెళ్లారా బీసీ?
మరి పెట్టడమే ప్రధానమంత్రి దృష్టికి తీసుకుపోవడానికి. ఇప్పుడు మేధావులు అన్నారు భిన్న వర్గాలు, సమాజంలో ఉన్న అన్ని వర్గాలు, రకరకాల వర్గాలు అందరూ రకరకాల పోరుసులు తెస్తేనే ప్రభుత్వంకు దృష్టికి వస్తుంది. కాబట్టి అందుకోసం ఇదంతా.
ఇంకోటి, ఇప్పుడు నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నా. సో congress గవర్నమెంట్ కామారెడ్డి డిక్లరేషన్ ఇది నలభై శాతం పైగా రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కులగణన సర్వే కూడా కంప్లీట్. సో దీనిపైన ఏమంటారు, అంటే పెంచి ఇస్తారనుకుంటారా?
congress పార్టీ పెంచుతుంది. పెంచడం అట్లా అలాంటి నామకే వ్యవస్థ పెంచొద్దు. అసెంబ్లీలో పెంచుతూ చట్టం చేయాలి. ఆ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వానికి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాలని సిఫార్సు చేయాలి. అప్పుడు ప్రభుత్వానికి సిద్ధశుద్ధి ఉన్నట్టు. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో పెంచే వరకు వదలం. ప్రభుత్వం తప్పించుకునే వీల్లేదు. మీరు బీసీలలో చీటికలు తెస్తాం, పేలికలు తెస్తాం అంటున్నారు. చీటికలు లేవు, పేలికలు లేవు. బీసీలు ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. పెంచే వరకు వదిలిపెట్టాము, ఎవరిని తిరగనీయం, తాడోపేడ తెలుసుకుంటాం. ఎన్ని రోజులు ఈ రిజర్వేషన్ల మీద కేసులు పడుతున్నాయి, అన్ని రాష్ట్రాల్లో పడుతున్నాయి, మన రాష్ట్రంలో పడ్డాయి. కొట్లాడి కొట్లాడి హైకోర్టుల చుట్టూ, సుప్రీంకోర్టుల చుట్టూ తిరగడానికే సరిపోయింది మా టైం అంతా. కాబట్టి ఈ చట్టబద్ధంగా అసెంబ్లీలో చట్టం చేసి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తున్నాం. అందుకు పకడ్బందీ చర్యలు ఇప్పటికే ఇది చాలా దగ్గర దగ్గర చట్టపరంగా న్యాయపరంగా చెల్లుబాటు అయ్యేది ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం డెడికేటెడ్ కమిషన్ నియమించారు. అది దాని సిఫార్సులకు చట్టబద్ధత ఉంటుంది. దానికి అసెంబ్లీలో చట్టం చేయాలి.
ఆ తర్వాత హైకోర్టు సుప్రీంకోర్టు అయినా ఓడిపోతుంది కేసు. మెజార్టీ నలభై అరవై శాతం గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పుడే యాభై శాతం సీలింగ్ పోయింది. ఇప్పుడు యాభై శాతం సీలింగ్ అనేది అవుట్డేటెడ్. ఈ విషయం సుప్రీంకోర్టు చెప్పింది. ఈ సీలింగ్ అనేది ఎప్పటికి ఉండదు, పరిస్థితులకు అనుగుణంగా కాలానుగుణంగా మారుతుందని చెప్పి సుప్రీంకోర్టే ఈబీసీ రిజర్వేషన్ విషయంలో చెప్పింది. ఇప్పుడు కూడా అదే తీర్పు రావాలి, ఆ వస్తుందని మేము ఆశిస్తున్నాం.
ఇంకోటి రాష్ట్రంలో చూసుకుంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి నడుస్తా ఉంది. సో ఆర్ కృష్ణ ఎటువైపు ఉంటారు? ఇటు మాదిగల వైపు ఎస్సీ వర్గీకరణ అటు ఉంటారు, లేదా మాలల వైపు? ఎందుకంటే ఎవరైనా సరే సపోర్ట్ చేస్తే వాళ్ళపైన విమర్శలు కావచ్చు, ప్రతి విమర్శలు నడుస్తాయి. అయితే ఆర్ కృష్ణ గారు ఎస్సీ వర్గీకరణ గురించి ఏం చెప్తారు?
అంటే జనరల్గా ఏబిసిడీలు అనేది బీసీలు ఉన్నాయి, కేంద్రంలో కూడా చేసినాం. అందరు కూడా పాజిటివ్గా అర్థం చేసుకోవాలి. ఈ ఒక్క ఏబిసిడి చేసినంత మాత్రాన ఐకమత్యంకి ఏం దెబ్బ రాదు, తప్పేముంది, అది సుప్రీంకోర్టు తీర్పు, దాని దాని ప్రకారం పోతే అయిపోతుంది.
విన్నారు కదా. సో హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమం సందర్భంగా సో బీసీలకు సంబంధించి ఆర్థికంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, వీటన్నిటి పరంగా కూడా రిజర్వేషన్ పెట్టాలి. దీనికి సంబంధించి నేషనల్ వైడ్ గా కూడా సెమినార్లు ఏర్పాటు చేయాలని చెప్పి చెప్తా ఉన్న పరిస్థితి. అండ్ అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎలాగైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిన విధంగా ఇప్పుడు సపోజ్ చేయకపోతే సో మేము అసలు ఊరుకునేదే లేదు అని చెప్పేసి చెప్తా ఉన్న పరిస్థితి. అండ్ ఇంకోవైపు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సో మేము సపోర్ట్ చేస్తున్నాం, మేము ఓకే అంటే సుప్రీంకోర్టు చెప్పిన విధంగానే జరగాలి అని చెప్పేసి ఆర్ కృష్ణ గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, reporting for Vahini T V from Hyderabad.